ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు వాకింగ్ చేయాలి అంటారు. అయితే ఆ వాకింగ్కి సంబంధించి ఎలా నడవాలి, ఏ చెప్పులు వేసుకొని నడవాలి, షూస్ వేసుకొని నడవాలా అని చాలామంది అనుకుంటారు. అలాగే ఎన్ని స్టెప్స్ వేయాలి అన్నది లేటెస్ట్గా దానికి ఒక ట్రాకర్ పెట్టుకుంటున్నారు. ట్రాకర్తో నేను ఈరోజు ఇన్ని స్టెప్స్ వేశాను, నా హెల్త్ చాలా బాగుంది అని ఫీల్ అవుతున్నారు. అయితే లేటెస్ట్గా ఆస్ట్రేలియాలో మరో కొత్త అంశం తెర మీదకి వచ్చింది. ఆస్ట్రేలియాలో ఇప్పుడు బేర్ ఫుట్ వాకింగ్ అన్నది చాలామంది అలవాటు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఉత్తకాళ్లతో నడవడం మనకి ఎప్పటి నుంచో తెలుసు ఇండియన్స్కి. అయితే ఇప్పుడు వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఎందుకంటే భారతీయులకు వేల ఏళ్ళుగా తెలిసిన ఈ వ్యాయామ నడక కోసం షూస్ అలాగే చెప్పులు ఇప్పుడు మనం వాడుతూ ఉన్నాం. ఏదైతే పాశ్చాత్యులు అంటే ఫారినర్స్ వాడేవాళ్ళు అది మనం వాడుతున్నాం, మనం చేసే పనిని వాళ్ళు వాడుతున్నారు. కానీ ఇప్పుడు భూమితో పాదాలను తాకి నడవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి నిపుణులు అంటున్నారు. అంటే అసలు ఉత్త కాళ్ళ మీద నడిస్తేనే ఆరోగ్యానికి మంచిది అన్నమాట. మరి దాని ప్రయోజనాలు ఏంటో ఒకసారి చూసేద్దామా? సరే, ఆస్ట్రేలియాలో ఇప్పుడు ఇలా అంటే బేర్ ఫుట్ నడవడం అన్నది చాలామంది పాటిస్తున్నారు. మార్నింగ్ వాక్ కోసం వాళ్ళు బేర్ ఫుట్లోనే వెళ్తూ ఉన్నారు, మనలాగా షూస్ కోసము వెంపర్లాటలేదు. మనం కనుక గుర్తు చేసుకుంటే మన దేశంలో అంటే పాతకాలంలో చెప్పులు లేని పాదాలతోనే మనం అందరం కూడా నడిచాం. చాలామంది ఇప్పటికీ నడుస్తున్న వారు కూడా ఉన్నారు. ముఖ్యంగా రైతులు కావచ్చు, లేకపోతే మన పల్లెటూళ్ళలో ఉన్న పెద్దవాళ్ళు చెప్పులు లేకుండానే నడిచేస్తారు. కానీ ఆరోగ్యపరంగా చూస్తే చెప్పులు లేకుండా భూమిని తాకి, అంటే మన పాదం భూమి తాకితేనే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము అట. అది ఇప్పుడు మన దేశంలో అయితే తక్కువైపోతోంది, పాశ్చాత్య దేశాల్లో ఎక్కువగా కనిపిస్తోంది. ఇక గతంలో కనుక మనం చూస్తే అంటే కొంతమంది చిత్రకారులు కూడా ఎప్పుడూ కూడా చెప్పులు వేసుకోలేదు అని అంటున్నారు. అంటే ఆ కాలంలో చెప్పులు వేసుకోవడం అన్నది కూడా ఒక పెద్ద ప్రెస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే ఆ చెప్పుల సౌండ్లు కావచ్చు, అంటే జమీందార్ లాంటి వాళ్ళు కిర్రు కిర్రుమంటూ చెప్పులు వేసుకునేవాళ్ళు. అలాగా చెప్పులు వేసుకోవడం కూడా అప్పుడు చాలా ప్రెస్టేజ్, అది కొనుక్కునే స్తోమత కూడా అప్పుడు ఉండేది కాదు. కానీ ఇప్పుడు దానికోసం అంటూ స్పెషలైజ్డ్గా వస్తున్నాయి. అయితే ఎన్ని దేశాలు తిరిగినా ఉత్త పాదాలతోనే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు తిరిగారని చెప్పి అని అంటూ ఉంటారు. అవన్నీ కూడా ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ఆస్ట్రేలియాలో బేర్ ఫుట్ నడవడం అన్నది ఒక ఏమనాలి, ఒక యుద్ధంలా, ఒక వ్రతంలా అని చెప్పొచ్చు, ఒక వ్రతంలా ఆచరిస్తున్నారు అక్కడ.
సో ఇప్పుడు ఉత్త పాదాలతో నడవడం అన్నది ఒక పెద్ద ప్రహసనంగా మారింది. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? ఉత్త పాదాలతో నడిస్తే మళ్ళీ రాళ్ళు ముళ్ళు అలాగా గుచ్చుకుపోతాయి కదా, ఎలాగా మట్టి బాటల్లో కానీ గడ్డి మైదానంలో కానీ నడవాలి అంటున్నారు. అలాగే ఇసుక తిన్నల్లో కూడా నడవడం చాలా బెటర్ అంటున్నారు. అంటే ఎక్కడ నడవాలి అని చాలా మందికి డౌట్ వస్తుంది. మన వాళ్ళకి ఫస్ట్ సరే ఉత్తకాళ్ళతో నడవాలి, కానీ ఇవన్నీ ఉంటాయి కదా అంటే ఇలా అంటే రాతి నేల మీద కాదు, మట్టి నేల మీద, అలాగే ఇసుక తిన్నెల మీద, ఇసుక నేల మీద నడిస్తే చాలా మంచిది అంటున్నారు. అలాగే నున్నటి రాళ్ళు పరిచిన స్థలాల్లో నడిస్తే కాస్త జారిపడే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా నడవమంటున్నారు. అయితే పాదం వేసేటప్పుడు కరెక్ట్గా వేసి మొత్తం బాడీ అంతా దాని మీద పడితే జారకుండా ఉంటుంది. అండ్ అంత నున్నటి వాటి మీద నడవడం కాస్త అన్నీ మనం దగ్గర పెట్టుకొని నడిస్తే బెటర్. ఎందుకంటే ఎప్పుడైనా ఎలా ఉత్తకాళ్లతో నడిచినా పడిపోతాం, చెప్పులు వేసుకొని నడిచినా పడిపోతాం కాబట్టి. కానీ మామూలుగా అయితే భూమికి ఆనడం అంటే మట్టి నేల అని మనందరికీ తెలుసు. అలాగే ఇసుక అంటే మన పాదాలు కింద భూమి మీద ఆనాలి అది. అలాగే ప్రకృతితో అనుసంధానమైన మనిషి ప్రకృతితో అనుసంధానం కావడం లేదు అన్నది మనందరికీ తెలుసు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రకృతి ఫీల్ని అస్సలు గుర్తించట్లేదు. మనం కనుక గమనిస్తే ప్రస్తుతం మనందరం కూడా నాలుగు గోడల మధ్య, ఏసీల మధ్య బతుకుతూ ఉన్నాం. అసలు బయటకు వెళ్ళాలంటే చెప్పులు, ఇంట్లో ఉంటే కూడా చెప్పులే వాడుతూ ఉంటాం చాలామంది. సో అసలు నేల తగలకుండానే మనం జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాం. కాలి కింద భూమికి ఉన్న రకరకాల ఫీల్స్ అంటే ఆ స్వభావాలన్నింటినీ కూడా మనం కోల్పోతున్నాము అని చెప్పడంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇది నమ్మాల్సిన సత్యం. సో ప్రకృతిని ఫీల్ అవ్వడం అన్నది ఫస్ట్ బెనిఫిట్గా మనం మాట్లాడుకుంటే, ఖాళీ పాదాలతో అంటే ఉత్త పాదాలతో నడవడం వల్ల భూమిలోని నెగటివ్ అయాన్స్ శరీరంలోకి ప్రవేశిస్తాయి. మనం నిత్యం వాడే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మన శరీరంలో పేరుకుపోయిన అయాన్స్ని ఇవి బ్యాలెన్స్ చేస్తాయన్నమాట. దానివల్ల శరీరంలోని ఈ విద్యుత్ అయస్కాంత సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. దీంతో వాపులు తగ్గిపోతూ ఉంటాయి. అలాగే నిద్ర కూడా చాలా బాగా పడుతుంది అని కొన్ని అధ్యయనాలు చెప్తూ ఉన్నాయి. ఇక అలాగే ప్రెషర్, దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సో ఖాళీ పాదాలతో అంటే ఒత్తి పాదాలతో నడవడం వల్ల పాదాల్లో ఉండే నరాలు క్రమబద్ధంగా తాకిడికి లోనవుతూ ఉంటాయి. ప్రెషర్ అనమాట, ఆక్యుపంచర్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఒత్తిడి నుంచి దూరమై సేద తీరుతున్న భావన కూడా కలుగుతుందట. ఇది మనం నిజం అని చెప్పాలి. ఎందుకంటే గతంలో రైతులు పొలాల్లో దున్నేటప్పుడు కావచ్చు, లేకపోతే పొలానికి వెళ్ళేటప్పుడు పాత వాళ్ళందరినీ పోలిస్తే పగలంతా కష్టపడేవాళ్ళు, రాత్రి హాయిగా నిద్రపోయేవాళ్ళు. అది మట్టి నేల మీద కావచ్చు. కానీ ఇప్పుడు పట్టు పాన్పులు ఉన్నా సరే నిద్ర లేమితో మనం అందరం కూడా బాధపడుతున్నాం. ఓకే, ఇక సరైన పోస్చర్తో ఖాళీ పాదాలతో నడిచినప్పుడు పాదాలు, కాళ్ళు, అలాగే మడమలు దానన్నింటినీ కూడా అవి ఇంటర్లింక్ చేసుకుంటాయి. చెప్పులు లేదా షూస్ వేసుకుని నడిచేటప్పుడు తెలియకుండానే మన పోస్చర్ మారిపోతూ ఉంటుంది. పైపెచ్చు విమెన్, మహిళల గురించి చెప్తే హిల్స్ వేసుకున్నప్పుడు ఇంకా పోస్చర్లో చాలా డిఫరెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఖాళీ పాదాలతో నడిస్తే నడకకు వీలుగా శరీరం కూడా కరెక్ట్ పోస్చర్లో ఉంటుంది. అంతేకాదు కాలి కండరాలు కూడా చాలా బలంగా ఉంటాయట. మన బాడీ బరువంతా కూడా దాని మీద పడుతుంది కదా. శరీరాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ నడవడం కూడా మనకు తెలుస్తుంది. సో కాళ్లను పూర్తిగా ఆంచి నడవడం వల్ల నడకలో మనకు కుదురుతనం వస్తుంది. ఓకే, ఇక బేర్ ఫుట్తో నడవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే అలా నడవడం వల్ల మన నర్వ్స్ అన్నీ కూడా యాక్టివేట్గా ఉంటాయి. పాదంపై ప్రెషర్ పట్టడం వల్ల ఆ బ్లడ్ సర్క్యులేషన్ అన్నది చాలా ఫాస్ట్గా అయ్యి గుండెకు మేలు చేకూరుతుంది. అంటే ఆ బ్లడ్ అంతా కూడా గుండెకు వెళ్ళి pump in and pump out అవుతుంది. అంతేకాదు ఈ ఏవైతే డెడ్ సెల్స్ ఉంటాయో డెడ్ సెల్స్ కూడా మన చర్మం మీద కావచ్చు, పాదాల మీద కావచ్చు, ఇవన్నీ పోయి చర్మం చాలా మెరుగవుతుంది అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. సో విన్నారు కదా, ఇంత అంటే పాత పద్ధతులు మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతూ ఉన్నాయి. పాత పద్ధతుల్లో మంచినీళ్ళు తాగుతున్నారు. అలాగే పాత పద్ధతులన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు, ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యానికి మంచివి అని చెప్పి, అందుకే వాళ్ళు అవి పాటించేవారు. ఇప్పుడు వాటిని కాలక్రమేణా మనం మర్చిపోతూ ఉన్నాం. తిరిగి అవన్నీ కూడా మనం తీసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం బాగుపరుచుకుందాం. ఓకే, సో అంటే పాదాల మీద అంటే షూస్ కానీ చెప్పులు కానీ ఏమీ లేకుండా భూమి మీద నడవడం వల్ల బోల్డ్ అంత ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలన్నీ మనం పొంది ఆరోగ్యంగా ఉందాం.